తెలుసా? ఒరే తొందరగా ఏదో ఒకటి తేల్చండి రా బాబు, లేదంటే వాడు కనుక మన దగ్గరికి వస్తే ఒక్కొక్కరిని ఒక్కొక్క గుద్దుతో చంపేస్తా అంటాడు. ఏమంటాడు? ఆ ఒక్కొక్కరిని ఒక్కొక్క గుద్దుకి చంపేస్తా అంటాడు. ఎవరు? చెయ్యి లేనివాడు. ఇప్పుడు మన హీరో గర్భదరిద్రుడు ఏమంటాడు తెలుసా? ఏదో ఒకటి తొందరగా డిసైడ్ చేయరి, మన దగ్గరకు వస్తే మన దగ్గర ఉన్న సంపదనంతా వాళ్ళు కొల్లగొట్టుకొని పోతారంట. Sir no. So దీని ద్వారా అర్థమైంది ఏంటి? మన సొసైటీలో ఏదైతే మన దగ్గర మైనస్ ఉందో, ఏదైతే మన దగ్గర ఒక వీక్ పాయింట్ ఉందో దాన్ని కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేస్తున్నాం, దాన్ని హైలైట్ చేసే ప్రయత్నం చేస్తున్నాం. మన నిజాన్ని నిర్భయంగా ఒప్పుకునేటువంటి పరిస్థితులు ఈరోజు సొసైటీలో లేవు. ఎస్ are no? అవునా కదా? సో ఈ రోజు ఈ వెస్టీజ్ ప్లాట్ఫామ్లో మీరు సక్సెస్ అవ్వాలి అని అంటే మీరు మొదటగా చేయాల్సిన పని ఏంటంటే మీ యొక్క ఏవైతే లోటుపాట్లు ఉన్నాయో వాటిని నిర్భయంగా నిజంగా ఒప్పుకోవాలి. Good morning. So ఇది ఫస్ట్ కండిషన్. ఇంకా సెకండ్ కండిషన్ ఏంటంటే, రెండవ కండిషన్ ఏం చెప్పినాం మనం? కప్పును ఖాళీ చేయాలని చెప్పినాం. ఏం కప్పు?